సువార్త ప్రకటన అంటే దేవునికి లెక్కలు అప్పగించుకొనుట. రోమా 14:12. మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించవలెను. లెక్క అప్పగించుకుని బాధ్యత మనందరికీ ఉంది. మనందరి లెక్క చూచిన తరువాత ఆ లెక్కను బట్టి దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఈరోజు దేవుడు లెక్క చూచుకుని ఒక అంశము, మనము ఎంతమందికి సువార్తను ప్రకటించాము, ఎంతమంది మారు మనసుకు కారణమయ్యాము, ఎంతమందిని పరలోకానికి నడిపించాము అనేది ప్రశ్న. ఆయన అడుగు లెక్కల్లో ఈ ప్రశ్నలు ఉండవచ్చు, గమనించండి. ఒకటి, నీకు ఒక కుటుంబము, భార్య, బిడ్డలను ఇచ్చాను కదా, వారికి ప్రకటించావా నీవు సువార్త? వారికి యేసు ప్రభువును తెలియచేసావా? అట్లాగే రెండు, నీ రక్త సంబంధులకు ప్రకటించావా? నీ బంధువులకు ప్రకటించావా? నీ మిత్రులకు ప్రకటించావా? నీకు ఉన్న ఉద్యోగ పని బాధ్యతలలో నీ వద్దకు వచ్చిన వారికి ఎవరికైనా ప్రకటించావా? నీ గ్రామస్తులకు ప్రకటించావా? నీ పట్టణస్థులకు ప్రకటించావా? దేశస్థులకు ప్రకటించావా? ప్రపంచంలో ఉన్న వారికి ఎవరికైనా ప్రకటించావా అని ప్రశ్నించవచ్చు. ఏడవదిగా, నీవు ప్రకటిస్తావని నేను నీ వద్దకు అనేక మందిని పంపితే నీవు వారికి ప్రకటించకపోవడం చేత వారి నరకానికి వెళుతూ ఉన్నారు, నీ బాధ్యత ఏంటి అని ప్రశ్నించవచ్చు. ఈ ప్రశ్నలకు జవాబు మనము తప్పనిసరిగా చెప్పవలసి ఉంటుంది. కావున తప్పనిసరిగా మనము యేసు ప్రభు వారి సువార్తను, అనగా ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానాలను సువార్తగా ప్రకటించవలసిందే. మరో విషయం ఏంటంటే, యేసు ప్రభువును విశ్వసించని వారికి దేవుడు తీర్పు తీర్చే సమయంలో నీ రిఫరెన్స్తో, నీ పేరుతో పలాని వారు నీ వద్దకు సువార్త తెచ్చారు, ఎందుకు నీవు నమ్మలేదని అడుగుట జరుగుతుంది. ఈ ప్రశ్న అడిగిన తరువాతే వారు తీర్పు పొందేవారుగా ఉంటారు. అందుచేత మనము సువార్తను తప్పనిసరిగా ప్రకటించాల్సిందే, యేసు ప్రభువును తెలియజేయాల్సిందే. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, సువార్తను ప్రకటిద్దాం. అనేకుల రక్షణ కొరకై ప్రయాసపడదాం. God bless you. Thank you.